వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత ఏర్పడ్డ ఖాళీ ఏదైతే ఉందో ఆ ఖాళీని ఫిల్ చేయడం కోసం ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల ఇరవై రెండవ తేదీన నోటిఫికేషన్ వస్తుంది. ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల స్వీకరణ అనేది ఉంటుంది. అయితే విజయసాయి రెడ్డి గారు బీజేపీలో చేరి తనతో పాటు వైసీపీలో నుంచి కొందరిని కింది స్థాయి కార్యకర్తలు లాంటి వాళ్ళను బీజేపీలోకి తీసుకెళ్ళి బీజేపీ నుంచి మళ్ళీ రాజ్యసభ ఎంపీ కావాలి అని తాను ప్రయత్నాలు చేశారు. బీజేపీ కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారు విజయసాయి రెడ్డి గారికి రాజ్యసభ మళ్ళీ ఇవ్వడం చాలా నెగటివ్ సంకేతాలు పంపిస్తుంది అని, మేము తన గనక మద్దతు ఇస్తే మా పార్టీకి అది చాలా తీవ్ర వ్యతిరేకత చూపెడుతుంది క్యాడర్ నుంచి అని. సో రాజ్యసభ ఎంపీ మీరు బీజేపీ తీసుకున్న విజయసాయి రెడ్డి గారికి మాత్రం ఇవ్వకండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అబ్జెక్ట్ చేస్తున్నట్లుగా అయితే తెలిసింది. సో మధ్య మార్గంగా విజయసాయి రెడ్డి గారి కాకుండా అదే సామాజిక వర్గం నుండి, లేదు అంటే రాయలసీమ నుండి ఎవరికైనా అవకాశం ఇవ్వాలి అని చెప్పి బీజేపీ ఆలోచన చేస్తూ ఉన్నట్లు ఢిల్లీ నుంచి అయితే వార్తలు సమాచారం అందుతూ ఉంది. ఇందులో ప్రధానంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి పేరు అయితే మరోసారి వినిపిస్తూ ఉంది. రాయలసీమకు చెందిన మరో పారిశ్రామికవేత్త పేరు కూడా వినిపిస్తుంది. అండ్ జీవీఎల్ నరసింహారావు గారి పేరు వినిపిస్తుంది. ఒకవేళ వీళ్ళు కాకపోయినా ఇంకా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేకపోతే వేరే రాష్ట్రాలకు చెందిన వేరే రాష్ట్రాలకు చెందిన వ్యక్తులకు బీజేపీ కోటా కింద ఆంధ్రప్రదేశ్ నుంచి, బీజేపీ కోటా అంటే వాళ్ళకి కానీ ఇంకా టీడీపీ మద్దతు ఆంధ్రప్రదేశ్ నుంచి మరెవరికైనా అవకాశం కల్పించే వేరే రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కోటా కింద రాజ్యసభ ఎంపీ ఈ అవకాశాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. మొదట విజయసాయి రెడ్డి గారి వైపు పూర్తిగా మొగ్గు చూపిన ఇప్పటికిప్పుడు తనను పార్టీలో చేర్చుకోవడానికి రాజ్యసభ ఎంపీ ఇవ్వడం కోసం టీడీపీ మధ్యలో చంద్రబాబు గారు అడ్డుపడుతూ ఉన్నారు.
సో కొన్ని అనూహ్య పరిణామాల మధ్య విజయసాయి రెడ్డి గారికి ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. అందుకని చెప్పి మరో మూడు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. లేదు అంటే వేరే రాష్ట్రం వాళ్లకు ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. కాదు కూడదు అని మళ్ళీ చివరి నిమిషంలో ఏవైనా కనుక అనూహ్య పరిణామాలు జరిగితే మళ్ళీ విజయసాయి రెడ్డి గారే తాను ఖాళీ చేసిన సీట్ని తన ద్వారానే భర్తీ చేయించుకునే పరిస్థితి వస్తుందేమో చూడాలి. ఎందుకంటే మరో నాలుగైదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఈ నెల ఇరవై తొమ్మిదినే నామినేషన్లు వేయడానికి చివరి తేదీ కూడా కాబట్టి వెరీ సూన్ ఎవరు విజయసాయి రెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానాన్ని భర్తీ చేయబోతున్నారు చూద్దాం.